はい、バリ。バリで <laughs> <laughs> ಆದ್ರೆ ಈ ನಂಬರ್ ಹಾ ಅಂಜಿಕೆ ನಂಬರ್ ಅಣ್ಣ ಕೊಂಚ ಸೈಡ್ ಅಣ್ಣ ಸರ್ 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 ಅಲ್ಲಾ ಫ್ಲಿಪ್ ಕೊದಲೇ ಸಾರಾ ಹೋಗ್ತೀರಾ ಪ್ರಧಾನ ಮೊದನ ನಾ ನಾ ಸೈಡ್ ರ ಹೋಗೋಣ ಕೊಂಚ Sari ఈ రోజున మీరు ఒక్కసారి చూస్తే గత ఐదేళ్లుగా కూడా వైసీపీ ప్రభుత్వం ఇరిగేషన్కి ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పాపాన బాగలేదు మీరు చూసే ఉంటారు ఇందులో ఏమి మనమేమి అబద్ధాలు ఏం చెప్పే పరిస్థితి లేదు మీరు రైతులందరికీ తెలుసు ఏం జరిగిందో అనేది నియోజకవర్గంలో ఏం జరిగిందో తెలుసు అలాగే మన పక్కన ఉన్న కావల నియోజకవర్గం కానీ ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు పూర్తిగా ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లు కూడా పూర్తిగా నిర్వీర్యం చేశారు ఎక్కడ డబ్బు లేకుండా పని అనేది లేకుండా ఈ రోజున మన ప్రభుత్వం రాగానే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు సంవత్సరాల ప్రాజెక్టు చూడడం జరిగింది విజిట్ చేయడం జరిగింది అలాగే రామనారాయణ రెడ్డి గారు రెండుసార్లు విజిట్ చేయడం జరిగింది అన్న కృష్ణారెడ్డి అన్న కానీ నేను కానీ రెండుసార్లు వెళ్ళడం జరిగింది వీటన్నిటి మీద ప్రత్యేక దృష్టి పెట్టాం మొదటి నుంచి రాగానే కూడా కృష్ణారెడ్డి అన్న రైతు కుటుంబం కాబట్టి ఇద్దరం రైతు కుటుంబాలు అన్నకి ఇంకా ఎక్కువ ఐడియా ఉంది వాటర్ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాం మనం ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎక్కడ మనకి ఇబ్బంది ఉన్నాయి ఎక్కడెక్కడ వీడ్ రిమూవ్ చేయాలి ఏ కాలంలో కరెక్ట్గా ఉన్నాయి అనేది చూసుకుంటా ఒక్కటి చేసుకుంటా వస్తున్నాం మన తెలుగుదేశం పార్టీ రాగానే కూడా నీటి నీటి విలువ తెలుసు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా నీటి సంఘాలకు ఎలక్షన్స్ పెట్టారు వాటర్ యూజర్ బోర్డ్స్ ఎలక్షన్స్ పెట్టి మాకు ఉదయ నియోజకవర్గంలో నూట తొంభై నూట నలభై తొమ్మిది నీటి సంఘాలు ఉన్నాయి ఆ నీటి సంఘాలన్నిటికి ప్రెసిడెన్సీ పెట్టుకొని ఎక్కడ కూడా వాటర్ చుక్క వేస్ట్ కాకుండా దాన్ని మేనేజ్మెంట్ చేసుకోవడానికి అనుకూలంగా పెట్టడం జరిగింది అది అయిన తర్వాత మనకు ఎక్కడెక్కడ నీళ్లు ప్రాబ్లం ఉంది ఎక్కడికి మనం ఏ కాలంలో మనం తీయాలని దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి బడ్జెట్ తెచ్చుకొని అవి క్లీనప్ చేసుకోవడం జరిగింది అలాగే మొదటి మొదటి పంటకు కూడా సమస్యల ఉత్తర కాలం నుంచి నీళ్లు ఆనంద్ రామారెడ్డి గారు చొరవ తీసుకొని చొరవ తీసుకొని నీళ్లు వదలడం జరిగింది ఈ రోజున ఇంకొక సమస్యల ఉత్తర కాలంలో కూడా వైండింగ్ ప్రాజెక్ట్ కూడా జరుగుతూ ఉంది అలాగే ఈ రోజున కావలికెనాల్ ఇప్పుడు ఇక్కడ మేము ఈ కార్యక్రమాలు చూసుకుంటే రాబోయే నాలుగు నెలల్లో కూడా ఎనిమిది టీఎంసీల పైన నీరు వదిలే పరిస్థితి రోజుకి దాదాపుగా ఏడు వందలు క్యూసెక్లు నీళ్లు ఈ ఈ రోజున వదలడం జరుగుతుంది ఈ రోజు నుంచి మిగతా నాలుగు నెలల వరకు దీంట్లో ఉదయగి నియోజకవర్గంలో జలదంకి మండలంలో దాదాపుగా పదమూడు పంచాయతీలకి నీళ్ళు వెళ్ళే పరిస్థితి ఇరవై ఎకరాలు ఆయకట్టు ఉందా ఇంకొక పైన ఇంకొక యాభై ఎకరాలు కూడా అక్కడక్కడ పంటలు వేసుకొని యాభై వేల ఎకరాలు కూడా ఆయికట్టు పంటలు వేసుకొని పరి పరిస్థితి దాదాపుగా డెబ్బై వేల ఎకరాలు చాలామంది రైతుల ముఖాల్లో ఆనందం ఈ రోజున కరెక్ట్గా వాటర్ వెళ్ళే పరిస్థితి ఈ పరిస్థితి ఎంత ముందు లేదు పూర్తిగా రైతులను కూడా నిర్లక్ష్యం చేసిన ప్రభుత్వం రైతు రైతులకు అది చేసే ఇది చేసామని చెప్పుకునే ప్రభుత్వం పూర్తిగా రైతులను నిర్లక్ష్యం చేసింది నేను మిగతా నియోజకవర్గాల గురించి నేను మాట్లాడటం లేదు మాకు మా రెండు నియోజకవర్గాలు మాకు తెలుసు కాబట్టి ముఖ్యంగా ఉదయగరైతే పూర్తిగా నిర్లక్ష్యం చేశారు ఈ రోజున ఇప్పుడిప్పుడే కోలుకుంటా ఉన్నాం దాంట్లో నుంచి రాబోయే రోజుల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాకు ఎనిమిది మండలాలు ఉంటే ఎనిమిది మండలాల్లో దాదాపుగా రెండున్నర మండలం వరకే ఈ నీటి సమస్యల నీళ్లు వచ్చే పరిస్థితి మిగతా ఐదున్నర మండలాల్లో కూడా ఎక్కడా కూడా నీళ్లు వచ్చే పరిస్థితి లేదు సంవత్సరం నీళ్లు ఎక్కడా కూడా తగల వాటికి నీ పూర్తిగా వర్షాల నీళ్ళతోటి చెరువులు నింపుకొని ఆ బోర్లు వేసుకొని లేక పంటలు పండించుకునే పరిస్థితి ఈ రోజున ఈ సోమశెల ఉత్తరకాల వైండింగ్ వైడింగ్ జరుగుతూ ఉంది వైండింగ్ ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ అయిపోతూ ఉంది ఇంకొక వారం పది రోజుల్లో అది వైండింగ్ అయిన తర్వాత ఆ నీ ఆ నీళ్లు ఒకటి యూజ్ చేసుకోవచ్చు అలాగే మనకు హై హైకెనాల్ ప్రాజెక్ట్ ఒకటి కనుక కంప్లీట్ అయ్యి అలాగే వెలుగుండ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే ఉదయగిరి నియోజకవర్గంలో మిగతా మండలాలు కూడా సస్యశ్యామలం అయ్యి పూర్తిగా పూర్తిగా నీళ్లు అవైలబుల్ ఉండే పరిస్థితి ఉంటుంది కాబట్టి రైతులందరూ కూడా మాకు ఎప్పుడైతే Every morning marks a new beginning. A place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an IIT and/or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Littera Group of Schools, nursery to grade 10. Now at B.V. Nagar, Lakshmipuram, Neluru.